శరత్ చమార్. అసలు ఎవరి శరత్ చమార్ అని చెప్పి చాలామంది వెతుకుతూ ఉంటారు ఫేస్బుక్లలో, వాట్సాప్లలో. ఆయనను చంపడానికి ఎంతో మనువాద విష సంస్కృతిని నడుపుతున్నటువంటి గూండాలు చాలాసార్లు ప్రయత్నం చేశాయి. అయినా కూడా ఎవరిని ప్రలోభాలకు లొంగకుండా నమ్మిన సిద్ధాంతాన్ని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సిద్ధాంతాన్ని, పెరియార్ ఈవి రామస్వామి నాయకర్ లాంటి వాళ్ళ సిద్ధాంతాలను పుణికిపుచ్చుకున్నటువంటి నలిగంటి శరత్ యోసేపు గారి గౌరవాల కొడుకు. ఆయనే మాట్లాడినా, ఆయన పాట పాడినా ఇనుమును మెతుకు లెక్క మెత్తగా ఉడికిస్తుంది, ఇనుమును మెతుకు లెక్క మెత్తగా ఉడికిస్తుంది, సమ్మెట నెత్తి మీద కత్తులు మలిచిస్తుంది. కొట్టకు, కొట్టకు. ఇనుమును మెతుకు లెక్క మెత్తగా ఉడికిస్తుంది, సమ్మెట నెత్తి మీద కత్తులు మలిచిస్తుంది, ఇత్తడి కరగదీసి ఇగురం ఎంతో చేస్తుంది, బంగారు నగల కింద భంగిమలను పోస్తుంది, కొలిమై రగులుకుంటూ పని ముట్లు అందిస్తుంది, కొలిమై రగులుకుంటూ పని ముట్లు అందిస్తుంది. ప్రపంచ మానవ జాతికి అన్నదాతరా ఇది. ఎండిన చెట్ల మీద ఎచ్చులు కొడుతుంటది, ఎండిన చెట్ల మీద ఎచ్చులు కొడుతుంటది, పచ్చని గడ్డ పడత పొగలు చిమ్ముతుంటది. కొట్టకని దండం పెడతా, తర్వాత నువ్వే కొడుదు. సమ్మెట నెత్తి మీద కత్తులు మలిచిస్తది, లోహపు కొండనైనా లొంగ తీసుకుంటది, కుండల నీళ్ళకేమో లొంగి బతుకుతుంటది. అది నిప్పురోరన్న, ఏ తప్పునైనా గాని మన్నించదోరన్న. ఇవాళ ఈ తెలుగు రెండు రాష్ట్రాల నలుమూలల నుండి ఇంతమంది కవులు, కళాకారులు, రచయితలు, మేధావులు ఇక్కడికి ఎందుకు వచ్చారంటే, ఇక్కడ ఒక వజ్రాయుధం లాంటి, ఒక ఆణిముత్యం లాంటి ఉద్యమకారుడు ఈ పడమరి కోటలో ఉదయించిండు. ఆయనే యోసేపు గారి గౌరాల కొడుకు. ఆ ఒక్కడితో వేలాది మంది, లక్షలాది మంది ప్రజలు ముందు ఆయన వెనుక నడవడానికి సిద్ధంగా ఉన్నారు. మనువాద విష సంస్కృతిని కూకటి వేళ్ళతో పీకేసి ప్రత్యామ్నాయ సంస్కృతి మూలవాసి సిద్ధాంతాన్ని నిర్మాణం చేయడంలో భాగంగానే ఈ బహుజన యాది సభను ఆయన నిర్మాణం చేశాడు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే ఆయన నాలుగు విషయాలు మాట్లాడతాడు. నాన్న మీద పాట రాసిండు. సార్, మీ తర్వాత సార్, సార్ ప్లీజ్.
సభకు జై భీములు. సభ ఇట్లా జరుగుతుందో లేదో అనుకున్నాం, కానీ మీరందరూ ఇంత చలిలో, అంటే ఇంత చలిలో కూడా ఒక దిక్కు తుఫాను ఉన్నదని చెప్పి ఉన్న అందరూ ఆరైతే తలుపులు మూసుకొని ఉన్నటువంటి సందర్భం, బయటికి వెళ్ళని సందర్భం, మీరందరూ మా నాన్న కోసం ప్రతి తండ్రి ఇట్లనే ఉండాలని వచ్చినందుకు మీ అందరికీ గట్టిగా ఉస్మానియా విద్యార్థుల తరఫున అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇందుకే ఇట్లా అవుతుంది కాబట్టి మా సార్ ఏం చెప్తారంటే వాళ్ళకి గట్టిగా బీఫ్ పెట్టాలి, సరే చెద్దుకూర పెట్టాలని చెప్పేటోడు మా కంచైలయ్య సార్. కాబట్టి ఇవాళ మా సార్ చెప్పినట్టే ఒకప్పుడు నాన్న రాజలింగు, మా నాన్న ఏసేబు గారి నాయన పేరు రాజలింగు, వాళ్ళ తల్లి లింగవ్వ, వాళ్ళ పెద్ద అంటే వీళ్ళ పెద్దన్న నలిగంటి సమ్మయ్య, ఆ సమ్మయ్య తర్వాత పురుషోత్తము, పురుషోత్తం తర్వాత నాన్న, నాన్న తర్వాత మోహన్ నాన్న, తర్వాత పద్మక్క, తర్వాత అవ్వ, పల్లె శాంతవ్వ, ఇట్లా ప్రభాకర్ నాన్న, స్వర్ణక్క, పుష్పక్క, సిల్వక్క, సాంసనాయన, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈ వంశం అంతా వాళ్ళ చరిత్ర అంతా మా నాన్న చెప్పేటోడు. ఎందుకంటే ఐలయ్య సారు, విమలక్క, గోరెటెంకన్న, అన్వరన్న, ముఖ్యంగా ఈ బహుజన యాది సభను ఇంత అద్భుతంగా అంటే ఒక థాట్ ఇస్తే దాన్ని ముందుకు తీసుకుపోతూ ఉన్నటువంటి నరసింహన్న, సదన్న, మహేందర్, చాలామంది, ఇంకా పేరు పేరున ఇంకా చెప్పాలి, టైం లేదు కాబట్టి ఉంటున్నా. దీన్ని కొనసాగిస్తున్న ఇక్కడున్న కళాకారులు అందరూ బయటికి పోతే ఒక్కొక్కరికి డబ్బులు తీసుకుంటారు, కానీ వీళ్ళు నిజాయితీగా బహుజన సంస్కృతి కోసం వచ్చి నైట్ అంతా పాటలు పాడతారు, నైట్ అంతా ఉండిపోతారు. రామంచ భరత్ బాబాయ్ తన నిప్పుల కంఠంతో ఇప్పటిదాకా ఎట్లా పాడిండో మీ అందరికీ తెలుసు. ఎందుకు పెట్టుకున్నాం ఈ సంస్థ, ఎందుకు పెట్టాలి అని చెప్పేసి అనుకుంటే, కరోనా వచ్చిన తర్వాత మీరు అందరూ చూసిండ్రు కదా, తల్లిదండ్రులను వేరేటోళ్ళతోటి కాలబెట్టిండు, వేరేటోళ్ళతోటి బొందబెట్టిండు. ఇంత అందమైన దేహం, ఇంత గొప్ప బతుకునిచ్చిన మన నాన్నలకు అమ్మలకు ఇదా మనం ఇచ్చేది? కాబట్టి కొంతల కొంతైనా నువ్వు 100 కోట్లు ఇప్పుడు నేను 100 కోట్లు సంపాదించలే, వందల ఎకరాలు సంపాదించలే, కానీ 1000 ఏళ్ళు నిలిచిపోయేటట్టు మా నాన్న నివాళి సభ వేశాను నేను. ఏమిచ్చిండు మా నాయన? ఎందుకు మా నాయనకి చేయాలి? మరి జనరల్గా బుద్ధుడు ఏం చెప్తాడు? కొడుకులకు, మీ పిల్లలకు ఆస్తులు ఇస్తే కొట్టుకసస్తారు, జ్ఞానం ఇవ్వాలి, విలువలను ఇవ్వాలి అని చెప్పిండు. ఏ తల్లిదండ్రులైనా జ్ఞానం ఇచ్చి నిజంగా మీ తల్లిదండ్రులను జ్ఞానం వైపు, మేధస్సు వైపు, విలువల వైపు నిలబెట్టిన పిల్లలే ఉంటారు తప్ప ఆస్తులు పంచిచ్చినటువంటి వాళ్ళందరూ కొట్లాడుకొని కుక్కల కొట్లాటలాగా చూడండి, ఆస్తులు పంచిన పిల్లలందరూ కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతుంటారు. ఇగో ఇసొంటి ఆత్మగౌరవం పంచిచ్చిన బిడ్డలందరూ ఇసొంటి నివాళి సభ జరుపుతుంటారు. అదే మా నాన్న నాకు చెప్పింది. అందుకే మా ఐలయ్య సార్కైనా, విమలక్కకైనా, గోరటి వెంకన్నకైనా వీళ్ళందరికీ ఎందుకు రావాలి అని అంటే, అంతకుముందు సారు నేను గద్దర్ మీటింగ్ అనుకుంటాం మనం పోయేటప్పుడు, ఆ కంచ ఐలయ్య సార్ తోటి మాట్లాడుతూ ఇట్లా ఈ సభ పెడుతున్నాం సార్, దీని ఉద్దేశం ఇది, తప్పకుండా మన అమ్మా నాన్నల సంస్కృతిని నిలబెట్టాలి, వాళ్ళ మీద నాలుగు మాటలు రాయాలి. నాయి అక్షరాలు, మీ అందరికి కూడా అక్షరాలే కదా, నాయి అక్షరాలున్నాయి, రాళ్ళు కొట్టి ఆ అక్షరాల మీద నేర్చుకున్నా కాబట్టి నాయి అక్షరాలున్నాయి. ఎక్కడి నుంచి ఆ అక్షరాలు? మా నాయన మీద అందరికీ అంటే కష్టాల దునియాకి హీరో అని పెట్టిన బహుజన యాది సభ అని పెట్టినప్పుడు కష్టాల దునియాకి హీరో నాన్న, ఏ నాన్న అయినా సరే కష్టాల దునియాకి హీరో మన నాన్నలందరికీ హ్యాట్స్ ఆఫ్, గట్టిగా పిడికిలెత్తి మనం చెప్పాలి. మా నాయన చెప్పులు కుట్టిండు, గర్వంగా చెప్తాం. ఈ నాగరికతకు మా సత్య రాస్తాడు, మా మహేందర్, అందరూ అద్భుతంగా రాస్తారు. ఈ నాగరికతను నడిపించిన చెప్పులు కుట్టినటువంటి వాడు మా నాయన, మామూలు సైంటిస్ట్ కాదు. మొట్టమొదటి ఫస్ట్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ డప్పునిచ్చినటువంటి వాడు మా నాయన, మామూలుడు కాదు మా నాయన, ఖిలా వరంగల్ పుట్టచ్చు. మా నాయన చెప్పులు కొట్టిండు, మా నాయన డప్పులు కొట్టిండు, మా నాయన బండ కూడా కొట్టిండు. తన జిందగీలో ఎవని కడుపు కొట్టలే, అసలు నీతివంతుడు. కాబట్టి కొన్ని. కాబట్టి మా నాన్న గురించి నేను చేయకపోతే ఎవరు చేయాలి? మా అక్కలు మా అన్నలు బాగా ఏడుస్తున్నారు. 90 ఏళ్ళు బతికిన హీరో ఈ రోజుల్లో ఎవరైనా ఉంటారా? మా పెదనాన్న బతికిండు, మా ఇంకో నాన్న బతికిండు, సీరియల్గా చచ్చిపోయిండు వాళ్ళు. మా పెద్దనాన్న తర్వాత ఫస్ట్ మా పెదనాన్న పుట్టిండు, సమ్మనాయన, ఆయన చనిపోయిండు. ఆయన తర్వాత పురుషనాన్న పుట్టిండు, తర్వాత ఆయన పోయిండు, తర్వాత ఈయన పోయిండు. రేపు నేను పోతా, నువ్వు పోతా, మనం అందరం పోతాం. కానీ పోయేటప్పుడు ఈ సమాజానికి మనం ఏం నేర్పించినాము, ఏం త్యాగం చేసినాం అనేది ఒక్కటే గుర్తుంచుకుంటారు, ఇంకేం గుర్తుంచుకోరు. మనం సంపాదించింది ఆస్తులు ఇవి కూడబెట్టిన ఎవడు అడగరు నిన్ను, ఏమి ఇచ్చిపోయినావు ఈ సమాజానికి, ఏం నేర్పిపోయినావు అని అడుగుతారు. మా నాన్న ఇది నేర్పింది నాకు. అంటే తిండి లేని కాలంలో మా నాన్న చెప్పేవాడు, పంచ అంటే ఒకటి దోతి ఉంటుంది కదా, ఒక దోతి కొనుక్కొచ్చుకొని దాన్ని చీరుకొని ఆరుగురు చుట్టుకునేటోళ్ళు సార్ మా నాన్న వాళ్ళు. ఒక పంచ తీసుకొని ఈ కాలంలో అంటే బతకడం అనంటే దోపిడీ చేయకుండా, ఎవరి కడుపు కొట్టకుండా, ఎవరి నోరు కొట్టకుండా, ఎవరిని ముంచకుండా, ఎవరి నెత్తి మీద చేయి పెట్టకుండా బతకడం అనేది ఎంత గొప్ప బతుకు మన నాన్నలేది. తన కష్టాలను కంటి నిండా నిద్ర లేనటువంటి వాళ్ళు, కడుపు నిండా తిండి లేనటువంటి వాళ్ళు, ఒంటి నిండా బట్ట లేనటువంటి వాళ్ళు, కాళ్ళ నిండా చెప్పు లేనటువంటి వాళ్ళు, కంటి నిండా నిద్ర లేనటువంటి వాళ్ళు, మెదడు నిండా జ్ఞానం లేనటువంటి వాళ్ళు ఆ కాలంలో ఐలయ్య సార్ చెప్తుండే, ఒక్కరిద్దరిని మనం ఈ కాలంలో నడిపించడం ఎక్కువైతే 10 మందిని వేసుకొని ఏటికి ఎడారిలో 10 మందిని సంకకేసుకొని ఏటిలో ఎడారిలో ఏటికి ఎదురీదడం అనేది ఎంత గొప్ప లైఫ్ అది. ఎవరి మీద అంటే ఎవరికి అన్యాయం చేయకుండా బతకడం అనేది ఎంత గొప్ప లైఫ్. నలుగురికి న్యాయం చేయాలి, 10 మంది పచ్చగా ఉండాలి అని చెప్పేసి కొడుకులందరినీ అరుణోదయకు అక్కడ పోలీసు వాళ్ళు పట్టకపోయినా, వాళ్ళు దెబ్బలు కొట్టినా, కేసులు పెట్టినా, ఏం చెప్పినా న్యాయం కోసం వెనకడుగు వెయ్యద్దు బిడ్డ అని చెప్పిండు మా నాన్న. అంతకన్నా గొప్ప ఫిలాసఫర్ ఏముంటాడు మా నాన్నకన్నా? బుద్ధునిలాగా బుద్ధి నేర్పిండు మా నాయన. కారల్ మార్క్స్ లాగా వాళ్ళు గొప్పోళ్ళు, మనం పేదోళ్ళు బిడ్డ అని చదవకుండానే చెప్పిండు మా నాయన. వాళ్ళ అగ్రవర్ణాలు, వాళ్ళ ఇంటికి పోవద్దు బిడ్డ. ఒకసారి నన్ను పెళ్ళికి పోతే వాళ్ళు ఆ బంతిలో కూర్చుంటే ఎల్లగొట్టిండ్రు. ఎల్లగొడితే బాగా ఏడ్చి వచ్చి మా నాన్నకు చెప్పిన. ఏడిస్తే మా నాన్న అన్నాడు, ఎందుకు ఏడుతున్నావు బిడ్డ అంటే, వాళ్ళు మొత్తం బంతిలో కూర్చున్న తర్వాత ఎల్లగొట్టిన నా నాన్న. గదానికి ఎడతావురా, మనం తక్కువ కులపోలం కాబట్టి, వాళ్ళు ఎక్కువ కులపోలు కాబట్టి, ఈ రోగమే అట్లున్నారా ఈ దేశం, ఈ సమాజంలో అని చెప్పేసి సింపుల్గా చెప్పిండు మా నాన్న. అంటే అంబేద్కర్ లాగా ఈ కుల వ్యవస్థ ఇంత దుర్మార్గమైనది అని చెప్పేసి ఒక అంబేద్కర్ లాగా చెప్పిండు మా నాయన. నిరంతరం నిరంతరం మా కుటుంబం కోసం సిలువనెక్కిన జీసస్ లాగా ఉంటాడు మా నాయన. అంటే ఒక బుద్ధుల్లాగా బుద్ధుని చెప్పినటువంటి వాడు, అంబేద్కర్ లాగా కులతత్వాన్ని చెప్పినటువంటి వాడు, కారల్ మార్క్స్ లెక్క ఒక వర్గతత్వాన్ని చెప్పినటువంటి వాడు, ఒక జీసస్ లాగా బతికినంత కాలం ఎవరికి చేజాపకుండా, ఎవరితోటి పని చేయించకుండా తన సొంత కాళ్ళ మీద నిలబడినటువంటి హాలీవుడ్ హీరోలాగా ఉంటాడు మా నాన్న. చూసిన కదా ఫోటో అది. భగత్ సింగ్ లాగా బగబగ మండే రూపం ఒకవైపు అయితే, ఉద్ధమ్ సింగ్ లాంటి యుద్ధ రూపం ఒకవైపు అయితే, ఆ ఇద్దరి లాంటి యోధులు లాంటి రూపం మా నాన్న అనిపిస్తుంది నాకు. ఆ మీసాలు చూస్తే ఒకవైపు భగత్ సింగ్ కావచ్చు, ఇంకోవైపు ఉద్ధమ్ సింగ్ కావచ్చు, మా నాన్నను చూస్తే యుద్ధమ సింగం లాగా అనిపిస్తాడు. కాబట్టి ఈ చరిత్రను మన అందరం రాయాలి, మన తల్లిదండ్రుల చరిత్ర మన అందరం రాయాలి. మా ఐలయ్య సార్ చెప్తాడు, ఐలయ్య సార్ కనుక లేకపోతే, ఐలయ్య సార్ కనుక ఉస్మానియా లేకపోతే ఉస్మానియాకు మేము వెళ్ళి సింపుల్గా వచ్చి ఏదో పని చేసుకోను, కూలి పనో లేకపోతే ఏదో టీచరో ఇంకేదో అయ్యేటోళ్ళం. ఈరోజు స్టేజ్ మీద నిలబడి ప్రపంచానికి చేతులు అంటే పిడికిలి బిగించి ప్రపంచానికి అంబేద్కర్ వారసులం, బుద్ధుని వారసులం, మహాత్మా జ్యోతిరావు ఫులే వారసులం, ఇగో మా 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 మేము డప్పు కొట్టినటువంటి వాళ్ళం, మేము చెప్పు కొట్టినటువంటి వాళ్ళం, కింది వర్గాలని చెప్పుకుంటున్నాం అంటే because of Kancha Ilaiah లేకుండా ఉస్మానియా యూనివర్సిటీ అనేది ఇంత బహుజనీకరించబడేది కాదు. కాబట్టి వాళ్ళందరి ఆధ్వర్యం తప్పకుండా రావాలి సార్ అంటే మా సార్కు ఆరోగ్యం బాగలేకున్నా, అమెరికా పోయే పని ఉన్నా వాటన్నింటిని విడిచిపెట్టుకొని ఐలయ్య సార్ అంటే ప్రపంచాన్ని అంబేద్కర్ తర్వాత ఈ భారతదేశాన్ని తిప్పి ఒరిజినల్ భారతదేశం అంటే ఇది, ఇగో ఇది, శ్రమజీవులు ఎవరు, బుద్ధిజీవులు ఎవరు, సోమరిపోతులు ఎవరు అని మొత్తం Buffalo Nationalism, Why I'm Not a Hindu అనే పుస్తకాలతోటి ప్రపంచాన్ని తల ఒకసారి ఇటు తిప్పినటువంటి అంబేద్కర్ తర్వాత అంబేద్కర్ అంతటి కంచ ఐలయ్య సారు మా నాన్న గురించి వచ్చింది. అంబేద్కర్ తర్వాత ఆక్స్ఫర్డ్, కేంబ్రిడ్జ్లో కంచ ఐలయ్య సార్ పుస్తకాలు అందులో సిలబస్లో ఉన్నాయి. ఆయన ఒక్క రూపాయి నాకు చుట్టూ మీ ఇల్లు చూడండి, డాబాలు ఉన్నాయి, మా ఒక్కటే ఇందిరమ్మ ఇల్లు. నా దగ్గర ఎకరాలు లేవు, లేదా పెద్దగా సంపాదించింది లేదు, బ్యాంకు బ్యాలెన్స్ లేదు, ఏం లేదు. ఈ ఫంక్షన్ కూడా దోస్తులు మా సదన్నో లేకపోతే మా నరసింహన్నో లేకపోతే మా రవన్నో అందరూ ఇట్లా అనుకొని వేసిందే. ఏం లేదు, ఒక్క రూపాయి లేదు. గుండె నిండా బాబాసాహెబ్ ఇచ్చిన ధైర్యం ఉంది, మెదడు నిండా బుద్ధుడు, అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు ఫులే, పెరియార్ వీళ్ళందరూ ఇచ్చినటువంటి జ్ఞానం ఉన్నది. దీని వెనుక మా కంచ ఐలయ్య సార్ ఉన్నాడు కాబట్టి ఇగో ఈ ధైర్యంతో మా దగ్గర ఏం లేకున్నా నడిపినాం. దీనికి ప్రపంచ ప్రొఫెసర్ కంచ ఐలయ్య వచ్చిండు. ఈ ప్రపంచ పాఠాలను మా అందరికీ నేర్పినటువంటి, అంటే సావిత్రిబాయి ఫులే తన పాట అంటే తన జ్ఞానంతో మనకు పాఠాలు నేర్పితే, విమలక్క తన పాటలతోటి మన జ్ఞానం నేర్పింది. ఇద్దరు ఐకాన్స్ వచ్చింది మా నాన్న కోసం. ఏం లేదు చేతిలో. మా అన్వర్ భాయ్ వచ్చిండు, అన్వర్ భాయ్ కూడా గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టాలి. కాకతీయ యూనివర్సిటీ నుంచి, ఉస్మానియా నుంచి ఇంత చాలామంది ఉద్యమ నాయకులు, మా విజయ్, చాలామంది పేరు పేరున చెప్పుకుంటూ పోతే, కాబట్టి ఇంతమంది ఎవరి కోసం? మా నాన్న కోసం వచ్చిండు. కాబట్టి నాన్నకు మనం ఏమి ఇవ్వకున్నా మంచిదే. ఆయన కలలను నలుగురికి న్యాయం జరగాలి, 10 మంది పచ్చగుండాలని కోరుకున్నాడు మా నాయన. ఏం కోరుకోలేదు. 10 మంది పచ్చగుండాలి, నలుగురికి న్యాయం జరగాలి, దానికోసం ఎక్కడికైనా పోవాలి బిడ్డ అని ఆయన నాకు ఇచ్చిండు. నేను సచ్చేదాకా కొనసాగిస్తాను. జోహార్, జోహార్ నలిగంటి యోసేపు బాపు. చాలు, ఇది ఒక్కటి చాలు మాకు, మా పాప కానీ గట్టిగా చప్పట్లు కొట్టాలి మీరు అందరూ. కాబట్టి నాయన, మా నాన్న మీద రెండు మాటలు చెప్పిన తర్వాత మా సారు మాట్లాడతాడు. నాన్న నీకన్నా గొప్పేముందే, ఎదురీదే నావకు సావే లేదే. మా నాయన మీద రాసిన పాట చాలా ఉన్నది. ఒక పల్లవి మాత్రం పాడతా. కోరస్. నాన్న, ఓ నాన్న, నీకన్నా గొప్పేముందే, ఎదురీదే నావకు సావే నాన్నా నీ కన్నా గొప్పే ముందే, ఎదురీదే నావకు సావే లేదే. నాన్నా నీ కన్నా గొప్పే ముందే, ఎదురీదే నావకు సావే లేదే. నాన్నా నీ కన్నా గొప్పే ముందే, ఎదురీదే నావకు కన్నీళ్ళ కష్టాల రూపము నువ్వే,
సావే లేదే. కన్నీళ్ళ కష్టాల రూపము నీవే,
బాధల బరువుల బతుకువు నువ్వే,
బాధల బతుకుల రూపము నువ్వే,
నడిసేటి గాయాల మూటవు నువ్వే, నడిసేటి గాయాల మూటవు
నువ్వే.
వీరుని చరితకు మా నాన్న అంటే ఒక స్పార్టకస్ లాగా కనిపిస్తా అంటాడు నాకు. మా నాన్న అంటే నిత్యం ఆ రాక్ స్టార్ అంటారు కదా, రాక్ అంటే కొండ, ఆ కొండ మీద వెలిగే నక్షత్రం లాగా రాక్ స్టార్ లాగా కనిపిస్తా అంటాడు మా నాన్న, ఒక స్పార్టకస్ లాగా కనిపిస్తా అంటాడు. వీరుని చరితకు అసలైన అర్థం, వీరుని చరితకు అసలైన అర్థం నువ్వే నువ్వే నాన్న, ఓ నాన్న, ఓ నాన్న, నీ కన్నా గొప్పే ముందే, ఎదురీదే నావకు సావే లేదే. నాన్న నీ కన్నా గొప్పే ముందే, ఎదురీదే నావకు సావే లేదే. గుండెల్ని పిండేటి మండు టెండల్లోన, గుండెల్ని పిండేటి మండు టెండల్లోన, బండరాలను పిండి చేసినావు,
బండరాలను పిండి చేసినావు, బండరాలను పిండి చేసినావు,
బండరాలను పిండి చేసినావు, తిండి గింజలను తెచ్చి పెట్టినావు,
తిండి గింజలను తెచ్చి పెట్టినావు, తిండి గింజలను తెచ్చి పెట్టినావు.
అరే కష్టాలు కన్నీళ్ళు ఎదురైనా గానీ,
కష్టాలు కన్నీళ్ళు ఎదురైనా గానీ,
కష్టాలు కన్నీళ్ళు ఎదురైనా గానీ,
కష్టాలు కన్నీళ్ళు ఎదురైనా గానీ,
అరే గాథలు బాధలు ఎదురైనా గానీ,
బాధలు గాథలు ఎదురైనా గానీ,
ఏనాడు ఎనుకకు అడుగయ్యలేదు, ఏనాడు ఎనుకకు అడుగయ్యలేదు, ఏనాడు నీతిని తప్పలేదే
నానా, ఓ నానా, ఓ నానా, నీ కన్నా గొప్పే ముందే, ఎదురీదే నావకు సావే లేదే. నానా నీ కన్నా గొప్పే ముందే, ఎదురీదే నావకు సావే లేదే.
బుద్ధునిలాగా బుద్ధులిచ్చినావు, బుద్ధునిలాగా బుద్ధులిచ్చినావు, మార్క్సులాగా నువ్వు తత్వము చెప్పావు,
మార్సులాగా మమ్ము తత్వమే చెప్పావు, మార్సులాగా మమ్ము తత్వమే చెప్పావు.
బాబా సాహెబ్ లాగా బాధలు చెప్పావు, బాబా సాహెబ్ లాగా బాధలు చెప్పావు, బతుకు తీరు నువ్వు గొప్పగా చెప్పావు, బతుకు
తెరువు నువ్వు గొప్పగా చెప్పావు, బతుకు తెరువు నువ్వు గొప్పగా చెప్పావు.
సంద్రాన సంద్రాన ఈదేటి నావాలాగా మా ఇంటిని నడిపే నావాలాగా ఏసయ్యలాగా సిలువ మోసిన వీరునివి నువ్వు నాన్నా.
నానా, ఓ నానా, నీకన్నా గొప్పే ఉందే, ఎదిరిదే నావకు సావే లేదే. నానా, నీకన్నా గొప్పే ఉందే, ఎదిరిదే నావకు సావే లేదే. ఎదిరిదే నావకు సావే లేదే. ఎదిరిదే నావకు సావే లేదే. ఎదిరిదే నావకు సావే లేదే.
అలాగే.
అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఉయ్యాల, ఉయ్యాల, ఉయ్యాలో.
కంచాలయ్య సార్ను వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.